నమస్తే నవంబర్ మాసానికి సంబంధించి వృచ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం ఫస్ట్ ఈ వృచ్చిక రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక మనం తీసుకుంటే ఇందులో విశాఖ నాలుగో పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళంతా మనకి వృచ్చిక రాశిలో ఉంటారు పేరు బలం ప్రకారంగా చూసుకుంటే చాలా మందికి తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ అయిన పేర్లంతా ఇందులోనే ఉంటారు ఇందులో తో నా నీ ను అన్న పేర్లంతా కూడా ఇందులోనే ఉంటారు బాగా పాపగా నాని అన్న పేరుగానే ఉండి నాగరాజు నాగయ్య చాలా పేర్లు చాలా ఎక్కువగా పాపులర్ అయిన పేర్లు అంతా కూడా ఇందులో ఉంటుంది ఈ రాశిలో ఉంటారు ఈ రాశిలో నవంబర్ మంత్ లో మనం చూసుకుంటే ఐదు గ్రహాలు యొక్క ప్రభావం ఈ రాశి మీద వాడుతూ ఉండటం జరుగుతుంది ఫస్ట్ బాగా మోస్ట్ ఇంపార్టెంట్ తెలుసుకోవాల్సింది అంటే గురువు ఈ హోల్ ఇయర్లో వృశ్చిక రాసి వాళ్ళకి రీత్యా సరిగ్గా గ్రోత్ లేకుండా ఇబ్బంది పడి ఉన్నారు కొంతమందికి అప్పటిదాకా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కాస్త ఓవరాల్ షిఫ్ట్ టు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయేసి ఇదేం జాబ్ జాబ్ ఉందామా వద్దా అని వదిలేసుకున్నట్లు నాకు తెలిసిన ఒక అతను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఒక పర్టికులర్ డిపార్ట్మెంట్లో సాఫ్ట్వేర్లో ఉన్నా ఉన్నటువంటి కంప్లీట్ ప్రాజెక్ట్ అంతా మార్చేసి వేరే కంప్లీట్ వేరే ఇర్రెలివెంట్ ప్రొఫెషన్ చేసేసి ఉన్నారు ఇలా జాబ్లో ఇన్సిగ్నిఫికెంట్ రోల్ ప్లే చేస్తూ అటు హ్యాపీనెస్ లేకుండా ఉత్సాహం లేకుండా ఎక్కువగా మంది ఉన్నారు వీళ్ళకి అష్టమ గురు ప్రభావంతో ఉండటంతో అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ ఫైనాన్స్ అండ్ పిల్లల విషయంలో యావరేజ్గా రిజల్ట్తో తటస్థంగా లేదంటే అంత పెద్ద ఇంపార్టెన్స్ లేనట్టుగా ఉన్నారు ఈ రాశి వాళ్ళంతా అయితే నవంబర్ మంత్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం నేను లాస్ట్ మంత్ రాశి ఫలాలు కూడా చెప్పాను చాలామందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆన్ జాబ్ వచ్చేవాళ్ళు లేదంటే బెంచ్ మీదకి వచ్చేవాళ్ళు లేదంటే ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి షిఫ్ట్ అయ్యేవాళ్ళు ఎక్కువగా మంది ఉంటారని నేను చెప్ చెప్పడం జరిగింది అదేవిధంగా నాకు మంది కాల్స్ కూడా అలానే వచ్చాయి పర్టికులర్గా ఎన్ఆర్ఐస్ నుంచి ఎవరైతే జాబ్ సీకర్స్ ఉన్నారో వాళ్ళకి ఇంటర్వ్యూలు అటెండ్ రెండో లెవెల్ మూడో లెవెల్ లేదంటే హెచ్ఆర్ దగ్గర హోల్డ్ అయిపోయినాయి అండి అక్కడ నుంచి ముందుకు రావట్లేదు అది వచ్చిందా లేదా రావటం లేదా అని టైపు సందిగ్ధతో మాకు ఎక్కువ మంది ఉన్నాయండి పరిస్థితి ఏంటని చెప్పేసి చాలా మంది కాల్స్ చేశారు నేను ఎప్పుడూ చెప్తాను గోచార ఫలితాలు మీకు థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఎఫెక్ట్ అవుతాయి ఇండివిడ్యువల్ జాతం చూసుకుంటే కనుక దీన్ని దాన్ని రెండు కంబైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అయితే మనం ఇప్పుడు సందర్భోచితంగా నవంబర్ మంత్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇందులో ఫస్ట్ ట్వంటీ డేస్ కార్తీక మాసంతో ఉంటుంది మనకు తెలుసు ఇటు విష్ణుకి అటు శివుడికి ఇద్దరికి ప్రీతికరమైన మాసం ఎలాంటి రెమిడీ చేసినా ఏ చిన్న కార్యక్రమం చేసినా ఈవెన్ ఆరు బయట భోజనం చేసినా కానీ వన మనకేమంటారు వన భోజనాలు అంటారు అది వన దేవతను పూజిస్తున్నట్లు ఉంటుంది లేదంటే ఏ రుద్రాభిషేకం చేయించుకున్నా కానీ ఏ పూజ చేసినా అట్లీస్ట్ మనకి విష్ణు ఆలయాలు దర్శించి సాష్టాంగ నమస్కారం చేస్తే సమస్త దోషాలు పోతాయి అని చెప్పేసి కార్తీక పురాణంలో కూడా చెప్తూ ఉంటారు ఇలా కార్తీక మాసం కనుక ఇంపార్టెన్స్లో ఉరిచికి రాసి వాళ్ళకి మన గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకొని దాని దాదాపు అనేవి కూడా మనం చూసుకుందాం ఫస్ట్ ఇందులో మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ కనుక మనం తీసుకుంటే సూక్ష్మంగా అంటే వార్తల్లో ముఖ్యాంశాలు ఎలా చెప్తారు ఈ లఘు గోచారంలో చిన్న చిన్న సాంస్క్రిటివ్ వర్డ్స్తో హోల్ మంత్రం ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు దీని ప్రకారం మనకేం చెప్తారంటే సుఖ ప్రాప్తి నెక్స్ట్ శత్రు శు స్థాననాశనం శత్రుపీడం అర్ధ అర్ధాక్షయం అర్ధ ప్రాప్తి అని చెప్తారు అంటే దీని మీనింగ్ ఏంటంటే ఈ టైంలో మీకు కంఫర్ట్ లెవెల్స్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్థాన నాశనం ఉన్న పొజిషన్ నుంచి మీరు నే ఒక పొజిషన్ డౌన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రుపీడం శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలానే ఫైనాన్షియల్గా శుక్రుడు వచ్చేటప్పటికి మీకు ధనాన్ని తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది అంటే ఏ ప్రకారంగా కనుక చూసుకుంటే రెండు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ టైంలో మీకు జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత శత్రువుల పీడ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి సో ఫస్ట్ సూర్యుడు వచ్చేటప్పటికి మనకి సేమ్ ఉచ్చగ్రాసులోనే మారటంతో ఏమవుతుందంటే దేహార్తి సత్వం సంతాపం కాలతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతి రవో అని చెప్తారు సంస్కృతంలో మన మహర్షులు దాని అర్థం ఏంటంటే ఈ టైంలో మీకు ఫిజికల్గా అలర్ట్నెస్ తక్కువ ఉంటుంది చాలా టైర్డ్నెస్తో ఉంటారు టయానికి భోజనం చేయరు కాలతిక్రమణ భోజనం ఏదో ఒక పనిలో బిజీగా ఉండి కొన్నిసార్లు అసలు భోజనం చేయడానికి కూడా టైం లేకుండా హరి హరిగా తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధు మిత్ర సుహృత అంటే ఇక్కడ బంధువులతోటి మిత్రులతోటి స్నేహితులతోటి ద్వేషం గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు ఈ టైంలో ట్రావెల్స్ కనుక చేస్తే మీకు ప్రయాణాల్లో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీలైనంత వరకు ప్రయాణాలు కొంచెం ప్లాన్డ్గా చేస్తే మంచిది అన్ని కన్ఫర్మేషన్ చేసుకొని లాంగ్ జర్నీ చేసేవాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉంటే చాలా చాలా మంచిది వీలైనంత తక్కువగా లగేజ్ ఇలాంటి వాటిని తగ్గించుకొని ఎక్కువగా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే విధంగా మీరు ట్రావెల్ చేస్తే చాలా బాగుంటుంది కుజుడు అగైన్ ఫస్ట్ హౌస్ లో ఉండటం తోటి ఇది అంత మంచి పొజిషన్ కాదు అని చెప్తారు మన మహర్షులు మనకి ఏం చెప్తారంటే సంస్కృతంలో ఫస్ట్ హౌస్ లో కుజుడు ఉంటే జ్వరం ఖడ్గావరణం భార్య బంధు విరోధ కృత్ చంద్ర రాశి గతే రాశి గతే తేమే యక్ష రాక్షస పీడనం అని చెప్తారంటే ఈ టైంలో జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ శరీరం ఎక్కడన్నా గాయాలు తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ బ్లడ్ని మీరే కళ్ళ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కాకుండా రాత్రుల టైంకినక పడుకుంటే కాళ్ళు పట్టుకోవటం జ్వరం రావటం మూడ్ స్వింగ్స్ ఉండటం యక్ష రాక్షస పీడనం అంటారు ఏదో మీకు తెలవని రోగాలతో ఇబ్బందులతో గురవుతూ ఉంటారు ఇన్ కేసు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ డాక్టర్స్ ఏమీ లేదు అంతా బాగుందని చెప్తారు కానీ మీరు లోన బాధపడుతూ ఉంటారు ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది విపరీతమైన శత్రువుల బాధ ఉంటుంది మీకు గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది మీకు సూర్యుడి వల్ల అలానే కుజుడు వల్ల కూడా ఇదే పరిస్థితి జరిగే అవకాశం ఉంటుంది లాస్ట్లీ శుక్రుడు మీకు పన్నెండో స్థానం ఉండటంతో ఇది కూడా మంచి పొజిషన్ కాదు అని చెప్తారు ఈ టైంలో వీళ్ళకి శస్త్రపీడ పీడ చోర భయం మహద్భయం కృషి రవ్యాది సర్వ శాత్ ద్వాదశికే ద్వాదశ స్థానికే భృగో అని మనకు సంస్కృతంలో చెప్తారు దీని మీనింగ్ ఏంటంటే అంతేకాకుండా ఈ టైంలో మీరు ఆధ్యాత్మికంగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ మనకి నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఈ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి విశాఖ అనురాధ జిష్ట ఇందులో విశాఖ నక్షత్రం వాళ్ళకి చూస్తే కొన్ని విషయాల్లో పాజిటివ్గా కొన్ని విషయాల్లో నెగిటివ్గా కూడా ఉన్నాయి ఫస్ట్ పాజిటివ్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యం ధన ప్రవాహం బాగుంటుంది టయానికి భోజనం చేస్తూ పార్టీలు ఫంక్షన్లు అటెండ్ అవుతారు కానీ సంపదలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది బట్ సైడ్ సైడ్లో చూసుకుంటే వీళ్ళకి కలహము మరణము నాశనము మృత్యు భయము నాశనము చూపిస్తూ ఉంటుంది అంటే మీకు ఎక్కువగా కనుక చూసుకుంటే ఈ రాశిలో వాళ్ళు ఏదైనా కనుక జాబులకు అప్లై చేసినా జాబులు రాకపోవటం లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినా కలిసి రాకపోవటం భార్యాభర్తల మధ్య గొడవలు రావటం ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది జరగకపోవటంతో మీకు ఏమవుతుందంటే భయం కలిపే సిచ్యువేషన్స్ వస్తుంటుంది తద్వారా మృత్యు భయం అంటే భవిష్యత్తులో అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అన్న సందిగ్ధకు గురయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు లాస్ట్ మంత్ కూడా ఇదే ఆల్మోస్ట్ సిచ్యువేషన్ ఉంది రాసే వాళ్ళకి నాకు చాలా కాల్స్ కూడా వచ్చాయి చాలా మంది ఎన్ఆర్ఎస్ కూడా కాల్ చేశారు అసలు ఈ టైంలో ఇలా ట్రంప్ రోజు రోజుకి రకరకాలు అనౌన్స్మెంట్లు చేస్తుంది ఈ టైంలో అసలు మీ ఇండియాలో ఉంటే బెటరా లేదంటే యుఎస్లో ఉంటే బెటరా జాబ్ ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది చాలా రిస్కీగా ఉంటుంది ఏంటి ఫ్యూచర్ ఏంటి పిల్లల గురించి అలా ఇలా చాలా క్వశ్చన్లతో నాకు చాలామంది కన్సల్ట్ అయ్యారు సో ఈ రాశి వాళ్ళకి తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళని చూసుకుంటే వీళ్ళు కూడా ఆల్మోస్ట్ సిమిలర్గా ఉండే అవకాశం ఉంటుంది వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటారు కానీ నాశనము మృత్యు భయము మరణము చూపిస్తుంది ఈ రాశి వాళ్ళకు కూడాను ఇక్కడ మరణము అంటే మన తెలుగు సినిమాలో చూపించేది కాదండి ఇక్కడ మరణం అంటే ఆగిపోవటం అనే భయం ఒక మీనింగ్ మృత్యు భయం అంటే అసలు ఫ్యూచర్కి ఎలా ఉంటుంది లేదా అని ఫ్యూచర్ మీద హోప్స్ ఉంటాయా లేదా అన్న దాని యొక్క మీనింగ్ తెలుసుకోవాలి అలానే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు విదేశాగమనము లాభం వీళ్ళకి కొంచెం పాజిటివ్ ఎక్కువగా ఉంది అగైన్ వీళ్ళకి నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే నాశనము మరణము మృతి భయం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది సో ఈ రాశి వాళ్ళకి కొంచెం నక్షత్రం ప్రకారం చూసుకున్నా లేదంటే గ్రహాల ప్రకారం చూసుకున్నా అంత అనుకూలంగా లేదు విశాఖ అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఒక పని ఏదైనా స్టార్ట్ చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతుంది రేపు ఏదో ఆఫర్ వస్తుంది రేపు ఏదన్నా ధనం వస్తుంది అని ఈరోజు హ్యాపీగా పడుకుంటాం ఉదయాన్నకే మీకు మెసేజ్ వస్తుంది ఇట్ ఇస్ నాట్ పాసిబుల్ ఆర్ నో మెసేజ్ నో రెస్పాన్స్ ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాసి వాళ్ళకి సో మీరు గమనిస్తే ఈ రాశి వాళ్ళు కొంచెం చాలా పేషెన్సీగా ఉండాల్సిన మంత్ అని మీరు గమనించుకోవాలి ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే మీరు పరిహారాలు చేసుకోవడానికి ఈ మంత్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే కార్తీక మాసంతో అసోసియేట్ అయి ఉంది కాబట్టి ఈ మంత్ ఈ టైంలో మీరు లైన్ అన్ని ఎక్కువగా మీ లిస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ రాసుకొని ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది ప్రతి ప్రా ప్రాబ్లంకి ఒక పాశుపత్ అభిషేకం కూడా ఉంటుంది మన్యు పాశుపత్ అభిషేకం నేను సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా ఎక్కువ రికమెండ్ చేస్తాను రాహు విత్ మన్యు ఇస్ అ వెరీ పవర్ఫుల్ కాంబినేషన్ నా క్లయింట్స్ అందరికి దగ్గర నేను అది చేపిస్తూ ఉంటాను వీళ్ళకి ఫారిన్లో సెటిల్ అవడానికి లేదా ఫారిన్ ఎంఎల్సీ కంపెనీలో జాబ్ రావడానికి వీటితో పాటు కార్య జయం అంటే మీకు అప్పటిదాకా ఇంటర్వ్యూలు ఎక్కడో వచ్చేసి మధ్యలో ఆగిపోతే ముందుకెళ్ళటానికి పాటు శత్రువు బాధలు ఎక్కువగా ఉంటే చండీ హోమం చండీపారాయణ చూపించుకోవాలి ధన ప్రవాహానికి ఇబ్బంది పడుతూ ఉంటే కుబేరు పాశవత అభిషేకము లేదా స్వర్ణ లక్ష్మి విశేష హోమం చూపించుకోవాలి వీళ్ళకి మృత్యు భయం అని ఎక్కువ చూపిస్తూ ఉంటుంది ఇన్ కేసు ఎవరికైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే వాళ్ళు అమృత మృత్యం చేయాలి పార్శుపత అభిషేకం చూపించుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుంది లాస్ట్ మంత్ కూడా మేము టూ త్రీ అమృత మృత్యం చేయాలి పాశుపతి అభిషేకాలు చేశాము హోమాలు చేశాము ఎన్నారాకి ఇలా మీకు ఏదైనా కనుక సమస్య ఉంటే ఇండివిజువల్గా మీరు నన్ను కన్సల్ట్ అవ్వండి హారోస్కోప్ చూపించుకోండి కన్సల్ట్ అయిన తర్వాత తగ్గు విధంగా రెమెడీస్ అవన్నీ చేసుకుంటే మీకు ఇంకా జీవితంలో పది అది కా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఈ రాశి వాళ్ళంతా అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతోటి చక్కగా జీవితంలో ముందుకు ఎద ముందుకు ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే